హాయ్ అందరికీ నమస్తే, నేను మీ జమ్ముల తిరుపతి. ఇక్కడ అయితే యాక్సిడెంట్లో ఒక అమ్మాయి అయితే చనిపోయింది. చనిపోయి పబ్లిక్ అయితే చాలా భయపడుకుంటారు, మనకు చెప్పిర్రు. అందుకే నేను ఇక్కడికైతే వచ్చిన. రాత్రికి కంపల్సరీ ఇక్కడ నైట్ ఉండి ఏముంది అనేది చూస్తా. సాయంత్రం అయితే తలుపులు కొట్టుడు ఇవన్నీ అవుతున్నాయని చెప్పారు. నేనైతే ఇక్కడికి ప్లేస్కి వచ్చి వచ్చిన. ఒకసారి లొకేషన్ చూసుకొని నైట్కి అయితే కంపల్సరీ పన్నెండు తర్వాత వస్తా. వచ్చి మీకేందో క్లియర్గా చూపిస్తా. ఇవి కూడా మొత్తం బొందలే ఉన్నాయి. ఇక్కడికైతే నైటు పన్నెండున్నర టైంలో కంపల్సరీ వచ్చి ఇక్కడ ఏం ఏముంటుందని చూపిస్తా. ఇక్కడ సైడ్ ఇంకా బొందలు ఉన్నాయి. ఇవన్నీ బొందలే. మొన్ననే ఒక అమ్మాయి చనిపోయింది. అమ్మాయి చనిపోయి నైటు అసలు ఊర్లో నిద్ర లేకుండా చేస్తుందని చెప్పారు. నాకు చెప్తే నేను ఇక్కడ నైట్ కంపల్సరీ వస్తానని చెప్పిన. ఓ ఇది బావి, పాడుబడ్డ బావి, అన్నీ చెట్లున్నాయి. ఇక్కడ మొత్తం చెట్లల్లో కూడా మొత్తం బిందెనాలే ఉన్నాయి.
ఇక్కడికి నైట్కు కంపల్సరీ వచ్చి చూపిస్తా అని చెప్పిన. స్పాట్కి అయితే వచ్చిన, పొద్దుగాల చెప్పిన కదా స్పాట్కి వచ్చిన. ఇప్పుడు ఏందనేది నేను చూపిస్తా. ఓకే, ఇక్కడైతే పాడే కట్టెలు, పాడే కట్టెలు ఉన్నాయి. పాడే కట్టెలు ఇక్కడ ఒక పది రోజుల కింద చనిపోయిన బిందెన అయితే కట్టిర్రు. ఇంకా వేరే కూడా ఉన్నాయి, చూపిస్తా. ఇక్కడ స్టాండ్ అయితే స్టాండ్ మీద అయితే పెడతా. ఇగో ఇక్కడ మబ్బు, మొత్తం మబ్బు ఉంది. అవతలకి పోనీకి కూడా దారి లేదు. నేనైతే ఇక్కడనే నైట్ అయితే ఇక్కడ ఉండాలని డిసైడ్ అయినా. ఒక స్టాండ్ మీద పెట్టుకుంటా. ఒక స్టాండ్ అయితే పెట్టినా. సరే, ఇక్కడ దయ్యాలు ఉన్నాయా లేవా? గిన్నెలు ఇక్కడికి అయితే వచ్చిన. సరే, ఇక్కడైతే కూర్చున్నా. రాకే ఒక దగ్గర స్టేట్ చేయి.
ఇక్కడైతే వచ్చి కూర్చున్నా. ఇవి ఇక్కడ అయితే మొన్న యాక్సిడెంట్ అయ్యే ఒక అమ్మాయి చనిపోయిందంట. ఊర్లో మొత్తం ఊర్లో మొత్తం సౌండ్ చేస్తుంది, తలుపులు కొడుతుంది. ఏడైందంటే మొత్తం తలుపులు మూసుకొని అనుకుంటారు, భయపడుకుంటారు. నేనైతే ఇక్కడికైతే వచ్చి కూర్చున్నా. అవి దయ్యాలు కనబడతాయా కనబడాయా నాకైతే తెలియదు. నేనైతే చూడాలనైతే కూర్చున్నా, అందుకే ఇక్కడి వరకు వచ్చిన. ఇగో కొత్తగా దీపం దీపం అంటించారు ఇక్కడ. ఇగో ఇక్కడ ఒకటి ఉంది. ఇవి ఇవి పుట్నాలు పుట్నాలు కూడా పోసారు. నేనేం భయపడే రకం కాదు. సరే చూడ చూద్దామని వచ్చిన, చూస్తాను అనుకుంటున్నా. మరి దయ్యాలు వస్తాయా, కనబడతాయా కనపడాయా చూస్తానే అనుకున్నా, నేను వచ్చిన. ఇక్కడైతే భయంకరంగానే ఉంది. మొత్తం ఆడి ఇలాగ ఉంది. హాఫ్ కిలోమీటర్ ఊరుకు హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఉంది. చూద్దామని వచ్చిన. వాతావరణం అయితే చలి పెడుతుంది. ఇక్కడ ఏందో వర్క్ కవర్ లాగా కనబడుతుంది, దీని మీద చూస్తా. ఇగో ఈ మనిషి శవం మీద తీసుకొచ్చినట్లుంది కవర్ ఇది. ఆయన నాకేం భయపడాల్సిన అవసరం లేదు. ఈ రాత్రికి ఉండాలని డిసైడ్ అయినా ఉంటా. ఇంకేమేమి కావాలన్నా ఇవేంటి పిల్లలు, అవి పిల్లలు పిల్లలు వేసారు. ఈ సమాధి మీద పిల్లలు వేసారు. అమ్మాయి అవతల, ఇంకో అమ్మాయి అవతల చనిపోయింది, అవతల చనిపోయింది, ఆమె చనిపోయింది. నైటు అయితే పబ్లిక్ అయితే ఊర్లో నిద్ర లేవని అంటారు. దాని గురించి అయితే వచ్చిన చెప్పారు వాళ్ళు, వచ్చి చెప్పారు కాబట్టి వచ్చిన. సరే ఇలా నేనా నేనా దయ్యాలా అనేది అయితే నాకు కన్ఫర్మ్ కావాలి అట్లా చెప్పి వచ్చిన.
సరే ఇక్కడ పక్కన కూడా చెక్ చేస్తా ఏముంది ఏంది. నేనైతే ఇక్కడైతే కూర్చున్నా. సరే దయ్యాలు వస్తాయా దయ్యాలు వస్తాయా ఏమొస్తాయా అని నేను చూస్తున్నా. ఇగో ఇప్పుడైతే పాత పాత దయ్యాలా కొత్త దయ్యాలా తెలుస్తలేదు. వరుస గట్టెలు బిందెనాలు చూస్తున్నా. ఇగో ఈడొక చీపురు కట్ట ఉంది, ఆడొక డబ్బా ఉంది, ఇంకో ఈడొక సంచులు సంచులు ఉన్నాయి, సంచులు ఉన్నాయి. సరే వస్తారా రారే, ఏమన్నా కావాలంటే అడుగురే, ఏమన్నా కావాలంటే అడుగు, సాయం చేస్తా. లేదు అంటే నా మీద ఏమన్నా కక్ష కట్టుకుంటారా? నేను కక్ష కట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. నేను మీకు మంచి చేయాలని వచ్చినా నేను ఇదివరకు, చెడు చేయాలని రాలేదు. మీరు నాకు కనబడితే కనబడండి, చూస్తా. ఏదో ఇక్కడ ఏదో ఏడుపుల సౌండ్ వినబడుతుంది, ఏడ్చినట్ల సౌండ్ వినబడుతుంది. ఈ సౌండ్లకు భయపడే రకం కానీ ఇంకా నక్కల సౌండ్ వినబడుతుంది, ఏదో నక్కల సౌండ్ వినబడుతుంది, కుక్కలు ఏడ్చినట్టు వినబడుతుంది. సరే ఇక్కడ వరకు అయితే ఏడు వరకు వచ్చిన కంపల్సరీ నాకు ఏందో అయితే కనబడాలి. ఉండ్రా లేరా, దయ్యాలు ఉన్నాయా లేవా, బంధువుల కడదా దయ్యాలు ఉన్నాయా లేవా, ఊరంతా భయపడుతుందని ఒకటైతే వచ్చింది. చెప్పిర్రు, చెప్పినందుకు నేను ఏడు వరకు వచ్చిన, అందుకే చూస్తున్నా. ఏదో సౌండ్ వస్తుంది అక్కడ, అక్కడ ఏదో సౌండ్ వస్తుంది. రాని ఈ సౌండ్లకు ఏం భయపడరా, చూస్తా. ఎన్ని సౌండ్లు వచ్చినా నేనేం భయపడిపోను. ఓ పిల్లలు ఏడిచినట్టు సౌండ్లు వినబడుతున్నాయి, రాళ్ళు పడ్డట్టు సౌండ్ వినబడుతుంది. మీ మీద అభిమానంతో వచ్చిన, మీరు ఏమన్నా ఏమన్నా హాని జరగొద్దని నేను చూస్తున్నాను అనుకుంటున్నా, అందు గురించి అని వచ్చిన. ఏమన్నా ఉంటే నాకు కనబడండి.
అబ్బా, టెన్షన్ టెన్షన్. ఏమన్నా కనబడతాయా? కనబడా? చూడాలని చూడాలనుకుని వచ్చిన. ఏయ్, ఈ అరుపులకు సౌండ్లకు నేను భయపడతాను. అరుపుల సౌండ్లకు ఏం భయపడతాను? ఊపినంత మాత్రం నేను భయపడతాను. నైట్ మొత్తం చూస్తా చూస్తా ఇవి ఏంటంటే చూస్తా, కన్ఫర్మ్ చూడాలనే వచ్చిన, చూస్తా. వేసారు పెయింటింగ్ డబ్బాలు వేసారు, పొరకట్టలు వేసారు. ఇలా ఉండాలనే వచ్చిన. సౌండ్ ఊపుడు అంటే నాకు అంత భయం ఏం కాదు, చూస్తా చూడాలని వచ్చిన. ఊపుడు సౌండ్ నాకు కాదు. ఇగో ఇక్కడ సమాధులు సమాధులు ఉన్నాయి. ఇక్కడేమో మనం భయపడుకునే రకం కాదు. ఇంకా ఏమున్నా నేను చూస్తాను అనుకుంటున్నా. ఈ బొందల మీద కూడా ఎక్కిన, ఈ బొందల ఇలా కూడా ఈ సమా సమాధులు చెట్లల్లో ఇరుక్కపోయినాయి. మీకేమైనా ఇబ్బంది అయితే నేను నాకు చెప్పుర్రి, నేను నేను చూస్తాను. మీకు ఏ ఇబ్బంది లేకుండా నేను చూసుకుంటా. ఇక్కడ వరకు అయితే వచ్చిన. మొన్ననే ఒక ఆమె చనిపోయింది. ఇక్కడ వరకు అయితే ఇగో ఇవన్నీ ఉన్నాయి దీపాంతాలు. ఇగో ఇక్కడ తేలాలు పేలాలు ఉన్నాయి, పేలాలు ఉన్నాయి, అన్నీ వేసారు. ఇవన్నీ అయితే వేసారు. ఇక్కడైతే దారి లేదు, పోనీకే దారి లేదు. చిన్న నేను ఒక్కనే వచ్చిన చూడాలని. అక్కడ లోపల కూడా ఒకటి, ఒక్క నిమిషం. ఇది కూడా ఒక బొందనే. ఇక్కడ కూడా ఒక బొందనే ఉంది. ఇక్కడ కూడా ఒక బొందనే. ఇక్కడ కూడా ఒక బొందనే ఉంది. ఇక్కడ బొందనే. ఇవన్నీ బొందలే. ఈ చెట్ల బొందనే ఉంది. ఇలా కూడా బొందలు ఉన్నాయి. ఇలా కూడా ఉన్నాయి బొందలు. ఇళ్ళకైతే మనం పోలేము, ఇళ్ళకైతే పోలేము. కొంచెం చూపిస్తాం. చెట్లలో ఇరుకపోయినాయి కొన్ని. ఇగో మెత్తలు, వీళ్ళవి పండుకునే మెత్తలు. ఇది మొత్తం అడవి, మొత్తం అడవి. ఏయ్ కనబడదు. ఇక్కడ అయితే ఒక అమ్మాయి చనిపోయింది యాక్సిడెంట్లో. ఈ తెల్లవారు నిద్రపోనిస్తున్నారు అని గ్రామస్తులు చెప్పారు కాబట్టి నేను ఇదివరకు వచ్చిన. ఈమెని ఇక్కడనే పెట్టారు. ఈ ఈ రాళ్ళ కిందనే ఆమె సమాధి చేశారు. నేను ఇదివరకు అయితే వచ్చిన, చూద్దామని వచ్చిన. సరే, ఇక్కడ ఒక అటుక, అది కుండనా అటుకనా నాకు తెలియదు. ఇక్కడ చూస్తే ఇది ఒక బావి లాగా ఉంది. ఇగో ఈ ఆమె ఆమె చున్నీ, పాడకట్టెలు ఇక్కడ ఇవన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఇలా వస్తువులు అన్నీ ఇక్కడనే ఉన్నాయి. ఇక్కడ పనిచేసిన పారలు, గడపారలు ఉన్నాయి. ఇక్కడ అసలు సమాధి ఉంది.
ఇవన్నీ బొందలు ఉన్నాయి. అంటే ఒక బావి ఉంది. ఇది కుక్కల సౌండ్, పిల్లుల సౌండ్, మనుషుల ఏడుపు సౌండ్ ఇది వస్తుంది. సరే, ఇక్కడ కూడా ఒకసారి ఈ సమాధుల కొట్ట మొత్తం సమాధులు మొత్తం మూసుకుపోయినాయి. ఇక్కడ ఎంతో కనబడుతున్నట్టు కనబడుతుంది లైట్ లాగా. ఏయ్, నేను నేను భయపడుకునే రకం కాదు, భయపడి తెచ్చే రకం. ఏమన్నా కావాలంటే మీకు చెప్పండి. ఇగో ఇక్కడ వాళ్ళే మొత్తం వస్త్రాలు. మీరు ఏమన్నా చెప్పాలనుకుంటే నాకు చెప్పండి. మీకు హాని చేయనీకి నేను రాలేదు, మీకు మంచి ఎన్నికనే వచ్చిన. ఇక్కడ కాదు, ఎక్కడైనా వస్తా. ఇగో ఇక్కడ మొత్తం మాడిపోయి అంతకపోయినట్లా ఉంది. నేనైతే క్లియర్గా చూపించాలని చూపిస్తున్నా. నాకు భయం అనేది అయితే భయం అనేది అయితే ఉండదు, లేదు. మళ్ళీ అక్కడి వరకు వెళ్తా. మన దగ్గర ఎవరు లేరు. ఇప్పుడైతే మాత్రం ఒక్కనే వచ్చిన. ఇగో ఇక్కడ ఫ్రెష్ అడికే వచ్చినాము. చూసిన అది మొత్తం కూడా చూసిన. ఇక్కడ ఒక వచ్చింది వచ్చింది. ఇగో ఇక్కడ పాడకట్టెలు.
ఏయ్, ఈ సౌండ్లు సౌండ్లు చూసి చూసి అలసిపోయినా. అంటే రారే, లేక వెళ్తావా? ఈడొక ఈడొక కుండ ఉంది. కుండ పగలగొట్టినాయి. ఏదో కుక్కలు అరిచినట్టు లేదా మన ఏడ్చినట్లు సౌండ్లు అయితే వస్తున్నాయి. సరే, నేను ఇక్కడైతే కూర్చున్నా. ఇక్కడ మొత్తం ఆకు తోని నేనైతే ఇక్కడైతే కూర్చోవాలని డిసైడ్ అయినా. ఇక్కడైతే కూర్చుంటా. సరే, అలా ఉన్నాయా లేవా, దయ్యాలు ఉంటాయా ఈ శ్మశానం వల్ల, ఈ శ్మశానాల వల్ల ఉన్నాయా లేవా దయ్యాలు? సరే, చూడాలని వచ్చిన చూపిస్తా. ఇది ఈ ఎండో ఈప్లా అంటే తాకినట్లా కొడుతుంది. మరి ఈ కుర్చీ కోసం ఇట్లా ఎవరన్నా అది చేసింది ఉందో నాకు తెలియదు. ఈ శ్మశానం ఏందో నాకైతే అర్థమవుతలేదు. చూద్దామని చూస్తున్నా. ఇలా కూర్చోవాలని వచ్చిన. ఎవరు వెళ్ళరు. సరే, నేను మళ్ళీ ఒకసారి కూడా మళ్ళీ ఒకసారి చూపిస్తా. దయ్యాలు శ్మశానం ఈ బొందలగడ్డలలో ఉంటాయా లేవా నేను చూపిస్తా. ఇగో ఇక్కడ చీరు చీర అయితే నా చీర అయితే ఇగో ఈ శ్మశానాల్లో తెచ్చేసిన చీరే నేనైతే వేసుకొని కూర్చున్నా. ఇక నాకైతే ఇట్లా భయపడుకో భయపడుకోవాల్సింది అయితే ఉండదు.
ఇక్కడ నైట్ తలుపులు పెట్టుకొని భయపడుకున్నంత అవి ఏం లేదు. రాత్రి మొత్తం చూసినా కదా, ఏం లేవు, ఏమైతే లేవు అక్కడ. భయపడుకోరు, ఏం భయపడుకోవాల్సిన అవసరం లేదు అక్కడ. మళ్ళా నెక్స్ట్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.